Hi hello welcome to Vijay Hunter channel. మీరు ఎంతోమంది అడిగారు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయమని. చూశారు కదా, అడుగంతా పూర్తి అయిపోయింది. నేనంతా అల్లేసాను, చూశారు కదా. అడుగంతా కొలతల ప్రకారం నీట్గా ఇలా కలర్స్ చేంజ్ చేసుకుంటూ అల్లేసాను. ఇలా రోల్ అయి ఉంటుంది. మనం దీన్ని ఈ విధంగా నీట్గా తీసుకొని అడుగు పూర్తయిన తర్వాత వేరే కలర్ వైర్ని ఎలా యాడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా. ఇప్పుడైతే రెడ్ కలర్ తీసుకున్నాను నేను. రెడ్ కలర్ వైర్ వైర్ తీసుకొని మనం ఫస్ట్ not వేసుకున్నాం కదా, ఆ విధంగా ఇలా మడుచుకొని చూడండి, నీట్గా చూడండి. ఎందుకంటే ఈ ముడి కరెక్ట్గా వేస్తేనే మనకి బుట్ట బాగా టైట్గా వస్తుందన్నమాట. ఓకే, ఫస్ట్ not వేసుకోవడం ఎలానో మీకు లాస్ట్ వీడియోలో చూశారు కదా, అదేవిధంగా ఫస్ట్ not అయితే చాలా టైట్గా వేసేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా వైర్ ఇలా కిందకి మిగిలింది కదా, ఈ వైర్ని ఏం చేయాలో చూద్దాం. చూడండి, ఇలా ఎక్స్ట్రా వైర్ని కింద మనం అల్లు అల్లుకున్నటువంటి డిజైన్లో ఈ విధంగా దూర్ చేయాలి, బయటికి కనిపించకుండా ఈ విధంగా కిందకి దూర్ చేసుకొని లోపలికి దూర్ చేసుకోవాలన్నమాట. ఇది ఖచ్చితంగా ఏ బుట్టకైనా ఈ విధంగా జరుగుతుంది, ఇలా అతుకైతే ఉంటుంది, అదైతే మనం ఏం చేయలేము, ఓకేనా. ఇలా పొడుగ్గా పెట్టుకుంటే అది జారకుండా ఉంటుంది. ఇలా వైర్ పొడుగ్గా కింద వైపు దాకా మడిచేసుకోవాలి లోపల లోపల, ఓకేనా. ఇంకంతా మామూలే, నార్మల్గా మనం అడుగు ఎలా అయితే అల్లుకున్నామో అదేవిధంగా రౌండ్ మొత్తం అల్లుకుంటూ రావాలి. ఏ కలర్ అయినా అల్లుకోవచ్చు, లేదా కలర్ చేంజ్ చేసుకుంటాము. ఒక టూ త్రీ స్టెప్స్ ఇవి red colour, next yellow, next green, something ఏ కలర్ అయినా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకో చేసేసుకోవచ్చు. లేదంటే రెడ్ కలర్ మొత్తం ఎండ్ అయ్యేంత వరకు అల్లేసుకుంటాం, నెక్స్ట్ ఎల్లో ఎండ్ అవుతుంది, తర్వాత గ్రీన్ ఎండ్ అవుతుంది కదా, అలా ఎన్ని లైన్స్ వచ్చినా ఓకే అల్లేసుకుంటామంటే మీ ఇష్టం. నేనైతే three steps red, next yellow, next green అలా కలర్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే అడుగు సేమ్ అలా కలర్ చేంజ్ చేస్తూ అల్లాం కాబట్టి నెక్స్ట్ బుట్ట కూడా అలా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి. చూశారు కదా, నేను వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదు అనుకుంటున్నారో, నా చెయ్యి అయితే వంట చేసేటప్పుడు కాలింది, అందుకని నా చెయ్యి బాగలేదు, అందువల్ల నేను వీడియో లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ దీనికి మీరు సహకరించాలి, ఓకేనా.
చేయి బాగలేకపోయినా కూడా నేను మీరు అడుగుతున్నారు కదా అని ఇలా అడుగు పూర్తయిన తర్వాత బుట్ట ఎలా అల్లాలో చేసి చూపిస్తున్నాను. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా? చాలామంది అడిగారు నెక్స్ట్ వీడియో అయితే యూజ్ అయింది, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయక కానీ, అందుకోసం నేను ఈ విధంగా వీడియో అయితే అప్లోడ్ చేయగా చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మూల మూల వైపు ఎలా అల్లుకోవాలంటే చాలా జాగ్రత్తగా అల్లుకోవాలి. మూల లూజ్గా అల్లితే బుట్ట క్రాస్ వచ్చేస్తుంది. మూల చాలా జాగ్రత్తగా అల్లుకోండి. ఇదొక్క ముడి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా మనం వేసేసుకోవాలి, ఎందుకంటే వైరు ఫ్లవర్ అనేది జాగ్రత్తగా రాదనమాట. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఈ మూలలు నాలుగు వైపులా కొంచెం జాగ్రత్తగా అల్లుకోవాలి. బొట్టన బొటన వేలు కింద కొంచెం టైట్గా పట్టుకోవాలన్నమాట. టైట్గా పట్టుకుంటే ఓకే ఈజీగా వచ్చేస్తుంది. బట్ మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? బొటనేలు కింద టైట్గా వైర్ వైర్కి వైరు గ్యాప్ లేకుండా పట్టుకొని మనం నాట్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? వేసేసాను నాటు. ఇప్పుడు చూడండి ఈ విధంగా కొంచెం టైట్ చేయాలి. మనం మామూలు అప్పుడు నాట్స్ వేసేటప్పుడు ఇలా టైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది మూలలు కాబట్టి ఇలా టైట్ చేసేసుకోవాలి. చూసారా, ఇట్లా త్రిబులాకారంలో నాటైతే వచ్చేసింది. ఇవి మూలలు అనమాట. నాలుగు మూలలు ప్రతిసారి మీరు అల్లుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వేసేసుకుంటే ఇప్పుడైతే ఆల్మోస్ట్ బుట్ట అయితే మీరు నేర్చేసుకున్నట్టే. చూడండి, ఇంకా తర్వాత అంత ప్రాసెస్ ఫస్ట్ లాగానే మొత్తం అల్లేసుకుంటూ వచ్చేయడమే ఈ విధంగా. చూసారు కదా. ఓకే, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అని నేను అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో చాలామంది లైక్ చేశారు, అలాగే యూస్ఫుల్ వీడియో అని కామెంట్ చేశారు. మీరు అలా కామెంట్ చేయడం వల్ల నాకైతే వీడియో చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ఓకే, అందరికీ నచ్చాయి కదా నా వీడియోస్. చేయి సరే చేయి బాగలేకపోయినా చేద్దాం, వాళ్ళు వెయిట్ చేస్తుంటారు కదా నెక్స్ట్ వీడియో కోసం అని అయితే నాకు అనిపించింది. ఓకేనా? ఇప్పుడు బుట్ట అంతా పూర్తిగా అల్లేసేసుకోండి. నేను మళ్ళీ తర్వాత కలర్ చేంజ్ ఎలా చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. ఎక్కువ టైం అయితే నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోవడం వల్ల మీకు నా వీడియో స్కిప్ చేసే అవకాశం ఉందని నేను ఎక్కువ టైం అయితే తీసుకోవట్లేదు. ఓకేనా? ఇప్పుడు బుట్ట పూర్తిగా పైకి వెళ్ళిన తర్వాత తర్వాత ఏం చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే అడుగు పూర్తయిన తర్వాత బుట్ట అల్లడం ఎలా మొదలు పెట్టాలి, ఈ రన్నింగ్ వైర్ని అడుగుకి ఎలా అటాచ్ చేసుకోవాలి, ఎలా కలర్ చేంజ్ చేసుకోవాలి అనేది అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? ఈ బుట్ట అయితే ఇలా రోల్ అయిపోతూ ఉంటుంది కొద్దిసేపు. అది కాక వైర్లు కొంచెం పొడవు ఉన్నాయి కదా, కొంచెం వైరు పొడవు తగ్గేంత వరకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఓకే, కొంచెం ఓపికతో అల్లుకుంటే పూర్తవుతుంది. ఇది ఇలా రోల్ అయిపోతూ ముడుచుకుంటూ ఉంటుందన్నమాట. దీన్ని కొంచెం లాక్కుంటూ ఈ వైరు పొడుగ్గా ఉండడం వల్ల మనకు కొంచెం కష్టం అని ఎక్కువ టైం పడుతుంది అని కూడా అనిపిస్తుంది. ఓకే, పర్వాలేదు.
కొంచెం నిదానంగా అల్లుకుందాం, ఓకేనా? ఈ విధంగా నాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. కలర్స్ కూడా అన్ని కలర్స్ అవైలబుల్ అవైలబుల్గా మనకు దొరుకుతాయి. బ్లాక్, రెడ్, వైట్ మొత్తం దొరుకుతాయి. అన్నీ మీరు తెచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా మూల కొంచెం జాగ్రత్తగా నాటైతే వేసేసుకుందాం. చూశారు కదా వీడియోలో నాటు మూలలు ఎలా వేసుకోవాలో చూ ఇప్పుడు చూశారు కదా ఎలా వస్తుంది గ్యాప్ అనేది. ఈ విధంగా ఫ్లవర్కి ఫ్లవరు మధ్యలో గ్యాప్ అయితే ఇలా వస్తుంది. అలా రాకూడదు, అలా వస్తే బుట్ట లూజ్ అయిపోతుంది. అలాగే ఒకటి ఎలా వస్తే ఇంకా నెక్స్ట్ స్టెప్ మొత్తం అలాగే వచ్చేస్తుంది, ఓకేనా? అందుకోసం మూల కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలని అది కూడా ఎలా వేసుకోవాలో మీకు చూపించాను. ఆ విధంగా మూల వేసుకునే ఒక నాటు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, అప్పుడు బుట్టకి ఎటువంటి ప్రాబ్లం రాదు. అలాగే క్రాస్ రాకుండా స్ట్రైట్గా బుట్ట పూర్తయిన తర్వాత స్ట్రైట్ బాగా వస్తుంది, ఓకేనా? ఇలా అడ్డం ఇప్పుడు నిలువు అయిపోయింది, ఇప్పుడు అడ్డం వల్లుతున్నాను. చూసారు కదా నాట్స్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, ఇలా అయితే మొత్తం రెడ్ కలరు రన్నింగ్ వైర్తో ఇలా అయితే అల్లేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు నేనైతే కలర్ చేంజ్ చేసుకుందామని అనుకుంటున్నాను. చూసారు కదా, కలర్ చేంజ్ చేయాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. రెడ్ కలరు ఇప్పుడు ప్రస్తుతానికి రెడ్ కలర్ అయితే రన్నింగ్ వైరు అల్లుతున్నాను కదా. నెక్స్ట్ ఎల్లో వేసుకుందాం. తర్వాత ఎల్లో ఎన్ని స్టెప్స్ కావాలో వేసుకొని తర్వాత గ్రీన్ యాడ్ చేసుకుందాము, ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఓపిక్గా ఇలా నాట్స్ వేసుకుంటూ వెళ్తే ఏం చక్కగా బుట్ట హ్యాపీగా అల్లేసుకోవచ్చు. ఈ బుట్ట జాగ్రత్త చేసుకుంటే ఎన్ని సంవత్సరాల వరకైనా మన దగ్గర ఉంటుంది, ఓకేనా? ఇక్కడ నుంచి రెడ్ లైన్ మొదలైందనమాట. చూసారు కదా, ఇక్కడ నుంచి one two three three steps red వైర్తో రన్నింగ్ వైర్తో బుట్ట అల్లాము మనం అడుగు నుంచి. చూసారు కదా, ఇవి మూలలు, మూలలు ఈ విధంగా వస్తాయి, స్ట్రైట్ రావన్నమాట. ఈ విధంగా మూలలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు బుట్ట త్రీ స్టెప్స్ అల్లాం మనం అడుగు పూర్తయిన తర్వాత. చూడండి, ఇప్పుడు రన్నింగ్ వైర్ని రెడ్ వైర్ని కట్ చేసుకుందాం. కట్ చేసి ఆ వైర్ని ఎలా ఇది చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెడ్ వైర్ని తీసేసి ఎల్లో కలర్ యాడ్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పొడవుగానే కట్ చేసుకోండి. ఎందుకంటే పొట్టిగా కట్ చేసిన తర్వాత మనం వైర్కి అయితే వైర్ని యాడ్ చేయలేము కదా, అందువలన కొద్దిగా పొడవు ఎక్కువైనా పర్వాలేదు తీసుకొని ఈ విధంగా లోపలికి దూర్ చేయాలన్నమాట. ఓకేనా, జాగ్రత్తగా వినండి. రన్నింగ్ వైరు ఒకసారి యూజ్ చేసిన తర్వాత కట్ చేసుకొని లోపలికి దూర్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ రన్నింగ్ వైర్ తీసుకునేటప్పుడు బయటికి దూర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బుట్ట మళ్ళీ మనం రిటర్న్ తిప్పుకుంటాం కదా, ఇప్పుడు మా బుట్టంతా పూర్తిగా పైకి వెళ్ళిన తర్వాత బుట్టను మనం అయితే రిటర్న్ తిప్పుకుంటాం. అప్పుడు ఇవి మనం బాగా పై బయటకు కనిపించకుండా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎల్లో కలర్ రన్నింగ్ వైర్ తీసుకున్నాను నేను. బాగా జాగ్రత్తగా వినండి. రన్నింగ్ వైర్ చాలు చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు లోపలికి మర్చుకోవాలి. రన్నింగ్ వైర్ యాడ్ చేసుకునేటప్పుడు వైర్ని మనం తీసుకున్నటువంటి వైర్ని బయటికి మర్చుకోవాలన్నమాట. ఓకేనా, చూడండి వీడియోలో ఈ విధంగా తీసుకొని running wire yellow yellow running వైర్ని ఇప్పుడైతే మనం యాడ్ చేసేసుకుందాం. ఓకే, చూసారు కదా, ఈ విధంగా వచ్చిన వైర్ని ఇప్పుడు బయటికి మర్చుకోవాలి. ఇందాక కట్ చేసినటువంటి రెడ్ వైర్ని లోపలికి మర్చేసామన్నమాట కనిపించకుండా. ఈ వైర్ని అయితే మనం లోపలికి మర్చలేము, ఎందుకంటే ఈ ఫ్లవర్ కూడా లోపలికి బెండ్ అయిపోతుంది కాబట్టి బయటికి లోపలికి మర్చకుండా ఈ విధంగా బయటికి మర్చుకోవాలన్నమాట. బయటికి ఇలా దూర్ చేసుకోవాలి. ఓకే, ఏ విధంగానో చూద్దాం. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఈ ఇట్లాంటి చిన్న స్టెప్ ఆ స్టెప్స్ మిస్ మిస్ చేస్తే బుట్ట లూజ్ అయిపోతుందన్నమాట. ఓకే, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దూర్ చేసుకొని జాగ్రత్తగా ఇలా నీట్గా మర్చేసుకోవడమే. ఇప్పుడైతే ఆ ఎల్లో వైర్ని అంతటిని ఈ వీటిల్లో బయటికి మర్చేసుకుందాము. మర్చేసుకుంటే నీట్గా ఇప్పుడు ఎల్లో వైర్ అయితే యాడ్ అయిపోతుంది. ఇంకా మనం ఏం చక్క బుట్ట అల్లేసుకోవడమే. అది ఇదంతా అల్లుకున్న తర్వాత మనం బుట్ట పూర్తయిన తర్వాత దూర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేంటి, thank you for watching. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా, ఇప్పుడు బుట్టను మొత్తాన్ని అల్లేసుకోండి. నెక్స్ట్ బుట్ట అంతా పూర్తయిన తర్వాత మిగిలిన వైర్ని ఏం చేయాలి, తర్వాత హ్యాండిల్, బుట్టకి హ్యాండిల్ ఎలా వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.
ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు నెక్స్ట్ గ్రీన్ కావాలనుకున్నప్పుడు నెక్స్ట్ సేమ్ ఇదే స్టెప్గా గ్రీన్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ రెడ్, మళ్ళీ ఎల్లో, మళ్ళీ గ్రీన్, అలా మనకి ఎంత కావాలంటే అన్ని స్టెప్పులు ప్రతిసారి వైర్ని యాడ్ చేసుకుంటున్నప్పుడు బయటికి మర్చుకోవాలి. వైరు ఇంక చాలు అని ఎండ్ అయినప్పుడు లోపలికి మడిచేసుకొని బుట్టనైతే పై వరకు మన వైర్ అయిపోయేంత వరకు పై వరకు హైట్ సరిపోతుంది అని అనుకునేంత వరకు పైకైతే అల్లుకోవాలి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే వైర్ మనం అల్లేటప్పుడు చిక్కు మెలికలు పడిపోతుంది, చిక్కు పడిపోతుంది అనే ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేస్తే ఖచ్చితంగా అయితే చిక్కు పడుతుంది. ఈ విధంగా రోలు ముడి విప్పొద్దు. ఈ విధంగా పైకి లేదా పట్టుకుంటే అదే ఇట్లా తిరుగుతూ చిక్కు అయితే విడిపోతుంది. ఓకేనా? ఇది కూడా జాగ్రత్త జాగ్రత్తగా మైండ్లో ఉంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ గ్రీన్ గ్రీన్ ఎల్లో అయిపోయిన తర్వాత ఎల్లో ఏ విధంగా అయితే యాడ్ చేసుకున్నామో గ్రీన్ కూడా సేమ్ అదే విధంగా యాడ్ చేసేసుకొని బుట్టనైతే పూర్తి చేసేసుకోవాలి. మీ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching.